Hi friends, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి Vijaya, మరలా మీ ఇంటికి వచ్చేసింది. మరొక మంచి వీడియోతో వచ్చేసాను. Vijaya అన్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, అదేనండి ఈ Vijaya Multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ వచ్చేసింది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటీస్ వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేయటం లేదనుకుంటా, నోటీస్ రావటం లేదనుకుంటా, గట్టిగా కొట్టేసేయండి. ఇంకా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయటం లేదు, నా మీద ప్రేమతో ఒక లైక్ అనేది చేసేసేయండి. ఇంకెందుకు లేటు, మన వంటింట్లోకి అనేది అడుగు పెట్టేద్దాం. ఈ రోజు అయితే వంటింట్లోకి వస్తే కనుక టిఫిన్ సెక్షన్ అండి. రోజు అన్నం తిని తిని బోర్ కొడుతుందా? అయితే అప్పుడప్పుడు ఇలా టిఫిన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే వారానికి ఒక్క రోజైతే కనుక ఇలా టిఫిన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కనుక వంటింట్లోకి రాగానే మన కోసం ఎదురు చూసేది ఏంది, గిన్నెలండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది అనుకుంటారు ఆడవాళ్ళే కదా ఇంట్లో ఏముంది ఆ వంట కూడా చేయలేరు అనుకుంటారు. వంటింట్లో ఉండే వాళ్ళకి చాలా పనులు ఉంటాయండి. ఇంట్లో ఉండే వాళ్ళకి, బయటికి వెళ్ళే వాళ్ళకి ఏముంది, ఒక్క పని చేసుకొని వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది కూడా నాకు అనుభవం ఉంది. ఒకప్పుడు జాబ్ చేసేదాన్ని, అప్పుడైతే బయటికి వెళ్తే ఎక్కువ వర్క్ ఉండేది కాదు, ఇంట్లో ఉంటేనే ఎక్కువ పని అనేది ఉంటూ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈరోజు ఏ రెసిపీస్ చేస్తున్నాను ఏంటి అనేది చూసేసేయండి. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు మొత్తం మీద మీకు ఎన్ని రెసిపీస్ కనిపించినాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడైతే నేను గిన్నె పెట్టేసుకున్నాను. ఆల్రెడీ sagubyamu అయితే నానబెట్టేసుకున్నాను. అంటే స్వీట్ చేస్తున్నానని మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. sagubyamu అనేది ఒకసారి వర్క్ కడిగేసి నీళ్ళు పోసి అలా పెట్టేసుకున్నానంటే ఒకసారి నేను పై పైన కడిగేసుకున్నాను, ఎందుకంటే ఆ డస్ట్ అలా ఉంటుంది కాబట్టి నేను ఒకసారి అలా కడిగేసుకొని ఇక్కడ నీళ్ళల్లో వేసేసుకున్నానండి. బాగా పిసుకైతే కడక్కని, పిసుకు కడిగితే కనుక మొత్తం పోతుందండి. వర్క్ ఒకసారి పైన అలా నీళ్ళల్లో అనేసి నీళ్ళు పోసి పెడితే సరిపోతుంది. ఇక్కడైతే కొలత అయితే ఏం అవసరం లేదు, కాస్త ఎక్కువే తీసుకోవాలంటే ఇప్పుడు మనం గ్లాసు sagubyamu తీసుకుంటే కనీసం నాలుగైదు గ్లాసుల వరకు నీళ్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఇవైతే బాగా కుక్ చేసుకోవాలి. ఒకసారి వేయగానే అలా కలిపేసేయండి. లేదు అంటే కనుక ఏం చేస్తారంటే ఓల్డ్ పద్ధతి అయితే కనుక ఈ sagubiyamలో కొంచెం నెయ్యి రాసేసి వేస్తారండి. పచ్చి మామూలు sagubyamu ఉంటాయి కదా, దాంట్లో నెయ్యి రాసేసి ఆ ఆ sagubyamu నీళ్ళల్లో వేసి ఉడకబెడతారు. నేనైతే ఇలా చేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ రెసిపీ నేను తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొచ్చాను. మా అమ్మ వాళ్ళ రెసిపీ అంటే మనం చిన్న చిన్న మార్పులు అనేవి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆ గిన్నెలో అయితే చింతపండు పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, గా ఇరగతీసి వేస్తున్నానండి. మాకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే పచ్చిమిరకాయలు మీరు ఆల్రెడీ ఓల్డ్ వీడియోలో చూసుంటే నేను పచ్చిమిరకాయలు కూడా తీసుకొచ్చి నేను డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు అనేది మీరు కారానికి తగ్గట్టు తీసుకోండి. అంటే ఏంటి కారానికి తగ్గట్టు తీసుకోమంటున్నాను, దేనికి ఏంది అనే సందేహం ఉంది కదా, అందుకే మీరు వీడియో ఫాలో అయితే మీకే అర్థమైపోతుంది. చివరి వరకు చూసేసేయండి అనేది అందుకేనండి. ఇంకే ఏంటంటే ఒక పక్క sagubyamu అనేది ఉడుకుతూ ఉన్నాయి, స్లోగా పెట్టేసి అవి కుక్ చేస్తూ ఉంటాను. ఓ హైలో పెట్టి అడావడి చేసి కుక్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే పొంగుతూ ఉంటాయి, ఇంకా అవి అడుగంటడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి నేను ఇట్లా స్లోగా కట్ కుక్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను వంకాయలు పచ్చిమిరకాయలు వేసాను. కొంచెం నూనె వేసేసి ఇది ఫ్రై చేసేసుకొని, నూనె కూడా ఆల్రెడీ వేసాను. ఇప్పుడు ఇలా నూనె వేసి సిమ్లో పెట్టేసి ఇది కూడా ఫ్రై చేసుకుంటూ ఉంటాను. ఇది పొయ్యి అనేది షిఫ్ట్ చేసి వెనక్కి పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకో గిన్నె తీసుకొని కొంచెం వేయించిన శనగగుండ్లు ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ శనగగుండ్లు చూపిస్తే ఒక టిప్ అయితే చెప్తాం అనుకుంటున్నాను. శనగగుండ్లు అనేది పొద్దున్నే మీ పిల్లలకైతే ఒక స్పూన్ వేపి ఇవ్వండి, చాలా మంచిదండి హెల్త్కి అయితే కనుక. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే అప్పుడప్పుడు మర్చిపోకుండా తిప్పుకుంటూ ఉండండి. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. అవి ఒక ఐదు తెల్ల వంకాయలు, రెండు టమోటా తీసుకున్నానండి. మీరు ఎంతవరకు కావాలి ఏంటనేది మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పావు కిలో పావు కిలో అయినా తీసుకోవచ్చు, లేదంటే టమాటా కాస్త ఎక్కువ తక్కువ తీసుకొని వంకాయ అనేది కాస్త ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే తెల్ల వంకాయలతో చేస్తున్నాను. ఇప్పుడు శనగగుండ్లు కూడా సిమ్లో పెట్టేసి వేయించుకుంటున్నాను. ఎందుకు అంటే మనం హైలో పెట్టేసాం అనుకోండి, పైనంతా ఫ్రై అయిపోతుంది, లోపల అనేది మనకు వేగ పచ్చి పచ్చిగా ఉంటుంది. తినేటప్పుడు పచ్చి తినటం కూడా మంచిది కాదు కాబట్టి ఈ విధంగా సిమ్లో పెట్టి వేయించేసుకొని పెట్టుకుంటే మంచిది. ఇంకోటి ఏంటంటే మీకు త్వరగా పని అయిపోవాలంటే ఒక్కసారి శనగగుండ్లు ఏపేసి ఆరపెట్టేసి డబ్బాకు పోసేసుకోవచ్చు. ఇప్పుడు శనగగుండ్లు వేగినాయి కదా, వేగిన తర్వాత నేను ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఈ చట్నీకి రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఇక్కడ స సేమియా ఉన్నాయి కదా, సేమియా కూడా ప్యాన్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఎలాంటి నూనె కానీ నెయ్యి కానీ వాడటం లేదు. మీరు ఒకవేళ నెయ్యి కావాలి అన్నప్పుడు నేతిలో కొంచెం ఫ్రై చేసేసుకోండి. నేను ఎలాంటి నూనె నెయ్యి లేకుండానే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక్కసారి అవి కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలపకుండా అలా వదిలేస్తే కనుక మాడిపోతూ ఉంటుంది. వంకాయలు అనేది ఒకసారి కిందకనేసి టమాటా ఉరకనే మగ్గిపోతాయి కాబట్టి ఇవి పైకి వే పైకి అనుకుంటే సరిపోతుంది. ఈలోపు స్లోగా పెట్టేసి సేమియా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఫ్రైడ్ సేమియా ఉంటుంది, అది వే అదైతే కనుక డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నేనైతే వేయించుకోవచ్చు, ఇంట్లోనే మనం వేపుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. వాళ్ళు ఎలా వేపుతారో ఏమో అనే అనుమానం ఉంటుంది కాబట్టి అందుకని నేను వేయలేదు. ఇప్పుడు వంకాయ టమాటా పచ్చళ్ళలోకి వచ్చేసి చిన్నులపాయలు వేసాను. మూడు రెమ్మలు మూడు చిన్నులపాయ గర్భాలు వేసాను. ఇప్పుడు జీలకర్ర వేసాను. మీరు జీలకర్ర కావాలి అంటే చిన్నులపాయ జీలకర్ర మీరు నూరేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకో నూరేటప్పుడు కన్నా ఇట్లా వేస్తేనే వేగి మంచి స్మెల్ అనేది వస్తుంది కాబట్టి నేను ఎప్పుడు ఇట్లా మొత్తం కలిపి వేయించుకుంటాను. ఇప్పుడు కల్లుప్పు కూడా వేసాను. కల్లుప్పు అనేది చూసి వేసుకోండి. మీరు కావాలి అన్నప్పుడు సాల్ట్ కూడా వాడుకోవచ్చు. నేను వీలున్నంత వరకు కల్లుప్పు యూజ్ చేస్తూ ఉంటాను కదా. ఈ ఇంకా ఏంటంటే జీలకర్ర చిన్నులపాయలు ఇవి మొత్తం కలిపి వేగుతూ ఉంటాయి. వేగిన తర్వాత చక్కగా కట్టేసి మిక్సీ అయితే వేసుకోవచ్చు. ఈలోపు శనగగుండ్లు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై ఫ్రై అయిపోయి ఉన్నాయి కాబట్టి అవి కూడా చల్లారుతాయి. ఎప్పుడైనా సరే మిక్సీ వేసేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తేనే బాగుంటుందండి. మరి ప్రాపర్గా చల్లారితే బాగుండదు. ఇంకోటి ఏంటి అంటే కనుక మీరు ఈ వంకాయ టమాటా పచ్చడి చేసేటప్పుడు మీరు వంకాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు ఫస్ట్ నూ రోట్లో అయితే నూరుకొని తర్వాత టమాటా ముక్కలు వేసి ఒక్కసారి అలా తిప్పేసి తీసేసుకో నూరేసి తీసుకోవచ్చు. నేనైతే మిక్సీని వేస్తున్నాను. ఈలో ఈ రోజైతే రోట్లో నూరుకోవటం లేదు. ఇప్పుడైతే ఇక్కడ ప్యాన్ ఫ్రై చేస్తున్నా కదా, ఇప్పుడు మీరు కొంచెం నెయ్యి నూనె కూడా వేసి అలా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మనం ఇంకెమ్మటే జీడిపప్పుకైతే కనుక కొంచెం నూనె అయితే వేస్తున్నాను. జీడిపప్పు మీరు నేతితో కూడా వేయించుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు నెయ్యి తినరు కాబట్టి నూనె నేను నూనె వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే వేపకుండా కూడా డైరెక్ట్ వేస్తే టేస్ట్ అనేది ఉంటుంది. కాకపోతే కలర్ కొంచెం చేంజ్ అయితే బాగుంటుంది కాబట్టి ఒక్కసారి అలా వేయించేసి తీసేస్తున్నాను. నూనె వేడవగానే జీడిపప్పు వేసేసాను. కొంచెం అలా వేపి తీస్తున్నానండి. ఎందుకంటే ఇది స్వీట్లో ఉంటే స్వీట్ అనేది పీల్చి బాగుంటుంది కాబట్టి నేను కొంచెమే వేపుకుంటున్నాను. ఈ మిగిలిపోయిన నూనె నేనేం చేశాను ఏంటి అనేది రాసేసేయండి కామెంట్లో. ఈ మిగిలిపోయిన నూనె ఏం చేశాను అనేది నాకు కామెంట్ సెక్షన్లో రాయండి, అదైతే నేను మెన్షన్ చేయటం లేదు. ఇప్పుడు ఈ గిన్నె కడిగేసి పాలు తీసుకున్నాను. పాలు అనేది కాచి చల్లార్చిన తర్వాతే సగ్గుబియ్యంలో పోస్తాను కాబట్టి ఇప్పుడైతే పాలు ఎక్కువ తీసుకునే పని లేదు. కొంతమంది పాలల్లోనే ఉడకబెడతారండి, నేనైతే పాలు తక్కువగానే తీసుకుంటాను. ఈ విధంగా పాలు పొంగొచ్చిన తర్వాత ఇది చల్లార్చుకున్న తర్వాత సగ్గుబియ్యంలో కాయాలి కాబట్టి ఈలో పాలు కూడా కాగి చల్లారి ఉంటాయి. ఇప్పుడైతే నేను ఇది కూడా వంకాయ టమాటా పచ్చడి కూడా వేగిపోయినట్టే ఉందండి దాదాపు ఇంకా. కాబట్టి ఇది కూడా తీసుకొని చల్లార్చుకొని మిక్సీ వేసుకుంటున్నాను. చూసారు కదా, అది చల్లారుతుంది. ఇదైతే సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటున్నాను, అందుకే కొంచెం టైం పడుతుంది. సగ్గుబియ్యం ఉడికేటప్పటికి హైలో పెడితే తొందరగానే ఉడికిపోతాయి. కాకపోతే మనం ఏంటంటే టైం ఉంది కదా, ఎందుకు స్లోగా చేసేసుకుంటే పోయింది. ఇక్కడైతే మిక్సీ జార్లో తీసుకున్నాను వంకాయ, టమాటా, జీలకర్ర, చిన్నులపాయలు అన్నీ ఉన్నాయి కదా, నూనెతో సహా తీసుకున్నానండి. ఇది ఇప్పుడు మిక్సీ వేసేసుకుని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుందాం. ఉప్పు ఏమన్నా తగ్గింది అంటే మళ్ళీ వేసుకోవచ్చు. కానీ రోటి టేస్ట్ అయితే మిక్సీలో రాదండి, ఎందుకంటే రోట్లోని టేస్ట్ ఉంటుంది. కాకపోతే నాకు టైం లేదు కాబట్టి ఈరోజు మిక్సీ వాడాను. ఇంకా మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే కనుక చక్కగా ఒక గిన్నెకి తీసుకుంటున్నాను. మీరు కావాలి అన్నప్పుడు ఇక్కడ పోపు పెట్టుకోవచ్చు. నేను ఎందుకంటే ఆల్రెడీ నూనె చాలా వేసాను, మళ్ళీ పోపు అయితే అవసరం లేదు అని చెప్పి పోపు పెట్టుకోలేదు. ఇప్పుడు ఇదే జా ఇదే మిక్సీ జార్లో చట్నీ కూడా వేసేసుకోవచ్చు. కానీ ఏంటంటే మా ఇంట్లో అందరూ ఇదే పచ్చడి ఇష్టపడతారని లేదు కాబట్టి నేనైతే ఈ జార్ ఒకసారి కడిగేసి ఇంకా శనగగుండ్లు పచ్చడి వేసే వేసుకుంటాను, సరిపోతుంది. ఇప్పుడైతే ఇది తీసేసాను. ఇది తీసి పక్కన పెట్టుకున్నా. మీరు కావాలి అన్నప్పుడు పోపు వేసుకోండి. కొంచెం నూనె కాగిన తర్వాత ఇంగువ అవన్నీ వేసేసి పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ కడిగేసా కదా, దాంట్లోనే మళ్ళీ శనగగుండ్లు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఒక రెమ్మ చిన్నులపాయ వేసుకుంటున్నాను. ఎక్కువ చిన్నులపాయ అయితే వేసే పనిలేదు, చూసారు కదా. ఇక్కడ ఒక రెమ్మ చిన్నులపాయ వేసాను. జీలకర్ర, ఉప్పు వేస్తాను. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి. ఈ చట్నీకి ఉప్పు అనేది ఎక్కువ పట్టదు కాబట్టి మీరు తక్కువ వేసుకొని మళ్ళీ చెక్ చేసి మళ్ళీ కావాలి అంటే ఇంకోసారి వేసుకోవచ్చు. ఇది మిక్సీ వేసేసుకోవటమే. చక్కగా చింతపండు ఉంది కదా, మనం ఆల్రెడీ నానబెట్టుకుంది, ఆ చింతపండు వేసి ఆ చింతపండు నీళ్ళతో పాటు వేసేసుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మిక్సీ వేసుకోండి. ఇంకెందుకంటే మనకు ఆల్రెడీ చల్లారిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగానే నలిగిపోతాయి. ఇదైతే రోట్లో అయితే కొంచెం కష్టమేనండి శనగుండ్లు చట్నీ అయితే. ఇలాంటి మిక్సీలో చేస్తేనే బాగుంటుంది. లేదు ఈ పొడి అంతా చక్కగా నీళ్లు పోయకుండా చింతపండు పచ్చిది మామూలుగా నానబెట్టకుండా డైరెక్ట్ వేసేసి అది మనం గిన్నెలో పెట్టేసుకొని పొద్దున్నే కూడా కలిపేసుకోవచ్చండి. నేను ఇంక అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తున్నాను కాబట్టి అది మిక్సీ వేసి ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే కనుక నూనె పెట్టేసాను. నూనె కాగిన తర్వాత నేను పోపు వేస్తున్నా. ఈ పోపు అయితే శనగుండ్లు పచ్చడికేనండి.
నేనైతే వంకాయ టమాటా పచ్చడికైతే ఎలాంటి పోపు పెట్టలేదు. ఇప్పుడైతే నూనె కాగింది. నూనె కాగిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. నూనె ఎక్కువ వేడవనేను, మీ అందరికీ తెలిసే ఉంటుంది మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి. నూనె కొంచెం వేడైపోయిన తర్వాత ఇవన్నీ వేసి కొంచెం ఇంగువ వేస్తున్నాను. పచ్చళ్ళు ఇలాంటి వాటికి ఇంగువ వేస్తే నాకు టేస్ట్ అనేది, పోపు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ మూడు ముక్కలు చేసి ఆ ఎండుమిరపకాయ కూడా వేస్తున్నాను. ఇదన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి మనం చక్కగా మిక్సీ వేసిన పచ్చడి ఉంది కదా, శనగుండ్ల పచ్చడి, అది కలిపేసుకోవాలి. ఈలోపు అయితే పాలు కూడా చల్లారుతూ ఉంటాయి. పాలు అనేది బాగా చల్లగా అయిపోవాలి. మనకేంటంటే ఇంకా సేమియా వేయలేదు కదా, సేమియా వేసి ఉడికేటప్పటికి ఈ పాలన్నీ చల్లగా అయిపోతాయి. మీరు ఈ విధంగా గట్టిగా కావాలంటే తీసి కొంచెం పోపు ఇవన్నీ కలిపి ఉంటుంది కాబట్టి చిన్న బాక్స్ పెట్టేసి మిగిలిన దాంట్లో నీళ్ళు పోసుకోవచ్చు. నేను మధ్యాహ్నానికి సాయంత్రానికి కలిపి చేస్తున్నా. అసలు టిఫిన్ ఏంటి అనేది ఇంతవరకు నేను మీకు చెప్పానో చెప్పలేదో నాకైతే గుర్తులేదండి. ఒకవేళ గెస్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, లాస్ట్లో నేను చెప్తా. అప్పటిదాకైతే నేను చెప్పనండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం నీళ్ళు పోసేసి చక్కగా ఆ మిక్సీ జార్ కడిగేసి ఆ నీళ్ళు పోసేసుకొని ఇక్కడ కలిపేసుకున్న ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పొయ్యి నేను కట్టేసే ఉంచానండి. పొయ్యి కట్టేసిన తర్వాతే పోపులో మనం ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని చక్కగా మనం చిన్న బాక్స్కి ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తినే ముందు ఇంకొంచెం వేడి నీళ్ళు పోసేసి కలుపుకుంటే చట్నీ అప్పటికప్పుడు చేసినట్టు ఉంటుంది. లేదు అంటే కనుక మీరు ఇదే పోపు ప్రాసెస్లో వేసుకొని పొడిదా పొడిలాగా చేసి పెట్టేసుకొని అప్పటికప్పుడు నీళ్ళు కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకు సగ్గుబియ్యం అనేది ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు సేమియా జీడిపప్పు కలిపి వేస్తున్నాను. చాలామంది ఏంటంటే జీడిపప్పు లాస్ట్లో వేస్తారు, గార్నిష్కి వేస్తారు. నేనైతే అలా వేయనండి. ఈ విధంగా ఉడికితేనే ఆ స్వీట్నెస్ అనేది జీడిపప్పుకు పట్టేసి బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్లకి మీరు లాస్ట్లో వేయకండి, ఇలా వేసి ఒక్కసారి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను అచ్చం జీడిపప్పు వేసాను. మీరు కావాలంటే కిస్మిస్, పిస్తా ఇలాంటివి ఏమైనా వేసుకోవచ్చు. నేను వేరే ఏమీ వేయనండి. స్వీట్స్లో సింపుల్గా ఉండే తట్టే చేసుకుంటాను, పాత పద్ధతిలో చేసుకుంటాను. ఓ కొత్త పద్ధతిలో ఇప్పుడు స్టైల్గా అయితే నేను చెయ్యను. చిన్న చిన్న మార్పులు అనేది మా పిల్లలకి తగ్గట్టు నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే మా అబ్బాయి నూనె తింటాడు, నెయ్యి తింటాడు కాబట్టి నూనెతో చేసుకునే విధంగా నేను చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రైడ్ సేమియా కూడా నేను ఎప్పుడు యూజ్ చేయను. నేను ఇట్లాగే నేను పచ్చిగా తీసుకొచ్చుకొని వేపుకుంటాను. ఇప్పుడు సేమియా అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు షుగర్ వేసేసుకోవాలి. ఇంకా మీరు షుగర్ పేషెంట్స్ అయితే కనుక ఈ ప్లేస్లో బెల్లం వేసుకోండి, బెల్లం వేయచ్చు, లేదు పటికి బెల్లం పొడి వేయచ్చు. నా దగ్గర పటికి బెల్లం పొడి కూడా పక్కన పెట్టుకున్నాను, కానీ అది వేయలేదు. ఇప్పుడైతే నేను ఒక్కసారి షుగర్ వేసేసి ఒక రెండు నిమిషాలు అలా మొత్తం కలిపిన తర్వాత స్వీట్ చెక్ చేస్తాను. స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం షుగర్ వేస్తా. ఇప్పుడు యాలుక్కాయలు ఉన్నాయి కదా, మూడు యాలుక్కాయలు అయితే కొట్టేసి అవి కూడా వేస్తున్నాను. ఈలోపు మీ అందరికి ఒక రిక్వెస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే కనుక మీరు నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, Vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఎవరైతే కాల్ చేశారో వాళ్ళని అయితే బ్లాక్ చేస్తాను. ఒకవేళ కాల్ చేయాలంటే మీరు అక్కడ నేను కాల్ చేయొచ్చా అనే మెసేజ్ పెడితే ఓకే అంటే కాల్ చేయండి, లేదు అంటే బ్లాక్ చేస్తాను. ఏమనుకోకండి.
ఇదైతే కనుక తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కాదు, ఎందుకంటే దాంట్లో కాల్ చేస్తే నాకు ఇబ్బందిగా ఉంటుంది అని అయితే ముందు చెప్తున్నా. బాగా క్లోజ్ వాళ్ళైతే ఓకేనండి. ఇప్పుడైతే మిగిలిన షుగర్ అయితే సరిపోలేదు, స్వీట్ చెక్ చేశాను. ఇంకా మిగిలిన కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలి అన్నప్పుడు బెల్లం వే వేసుకోవచ్చు. బెల్లం అనేటప్పుడు కలర్ మారుతుందండి. బెల్లం వేస్తే కనుక ఈ సగ్గుబియ్యం కూడా చల్లగా అయిపోయిన తర్వాత పాలు కలపండి. నేనైతే ఆ పాలు కలుపుకుంటున్నాను. మా ఇంట్లో ఏంటంటే పాలు కూడా ఎక్కువ కలిపితే ఇష్టపడరు, అందుకని చెప్పి ఒకప్పుడు ఇలాగే చేసుకునేవాళ్ళు. నేను అదే పద్ధతిలో చేద్దాము అనుకున్నాను. కాకపోతే ఆ పద్ధతికి ఈ పద్ధతికి తేడా ఏంటంటే మన సేమియా అయిపోయేటప్పుడు వాళ్ళు నెయ్యి వేసి వేపుతారు, ఇంకా జీడిపప్పు కూడా నెయ్యి వేసి వేపుతారు. నేనైతే అక్కడే విడిగా చేశానండి. ఆ చిన్న మార్పే నేను చేసుకున్నాను. ఇంకా అయితే ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టిఫిన్కి రెడీ చేసుకోవాలి కదా. టిఫిన్కి నేను ఏ పిండి చేస్తాను ఏంటి అని చూసేసేయండి. జీడిపప్పు ఇలా ఉడికితే ఏంటంటే ఆ స్వీట్నెస్ అనేది మనకి ఎమ్మటే పీల్ చేస్తుంది. జీడిపప్పు ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా వేసి ఆ సేమియాతో పాటే వేసి ఉడికించేసుకోండి. ఈ చిన్న మార్పు చేసుకోండి. ఇప్పుడైతే ఇంకో గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నెలో అయితే టిఫిన్ ప్రాసెస్ అయితే రెడీ చేస్తున్నాను. ఏంటి అంటే కనుక అట్టండి. ఇవాళ ఈ పూట అయితే అట్టు చేస్తున్నాను. సాయంత్రం అయితే కనుక ఊతప్పం వేస్తాను. ఇదే అట్టు పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు వేసి కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఈవినింగ్కి నాని బాగుంటుంది. ఇప్పుడైతే త్వరగా అట్టు వేసేసుకొని తినేస్తామండి. ఈరోజు అట్టు, ఈ స్వీటు మా ఫుడ్. మీరైతే ఏం చేశారు ఈరోజు? అన్నం తిన్నారా? అన్నం అయితే ఏం కర్రీస్ చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసాను. ఈ ఉప్పు వే ఉప్పు మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే పచ్చళ్ళు ఉన్నాయి కదా. మీకైతే ఏ పచ్చడితో dosa తినటం ఇష్టం అనేది కూడా చెప్పండి. నాకైతే వంకాయ టమాటా పచ్చడితో dosa తినటం ఇష్టం. మా అబ్బాయికి అయితే కనుక శనగుండ్ల పచ్చడితో ఇష్టం. ఇంకా ఈయనైతే ఏదైనా తినేస్తూ ఉంటారు కాబట్టి ఇలా చేస్తున్నా. ఇప్పుడు నీళ్ళు అనేది పక్కన పడి ఇలాంటివి జరుగుతుంటే ఈ అమ్మటే అది క్లీన్ చేసేసుకుంటానండి. లేదు అంటే ఆ చుట్టూ అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది. ఎమ్మటే క్లీన్ చేసేసుకొని ఇంకా నేను అనేది దోశతో ఎంజాయ్ చేస్తాను. మీరు ఈరోజు టిఫిన్ ఏం చేశారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. అప్పటిదాకా ఏం చేయాలి, మన ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి కూడా చూసేసేయండి. చాలామంది ఓల్డ్ వీడియోస్ చూడటం లేదు, ఆ వీడియోలు చూసేసేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడు పిండి కలిపేసి రెడీగా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత dosa వేస్తా. dosa అయితే వీడియో చూపించలేదు, ఎందుకంటే అది నార్మలే కదా, పిండి అనేది ప్రాసెస్ అంతా చెప్పాను కాబట్టి. ఇప్పుడు ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఇంకా వంట dosa వేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మీరు ఈరోజు టిఫిన్ కింద ఏం చేశారు, భోజనాల కింద ఏం చేశారు అని కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, మన ప్రాపర్ రెసిపీస్ అయితే మీకు చూపించాను. వీటిల్లో మీకు ఏ పచ్చడి ఇష్టం దోశకి అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. ఇట్లా నాకు నూరిన పచ్చళ్ళు అయితే బాగా నచ్చుతాయండి. టమాటా వంకాయ పచ్చడి, వంకాయ దోసకాయ పచ్చడి ఇలాంటివి అయితే నేను బీరకాయ పచ్చడి కానీ అలాంటివి ఉంటే dosa తినాలి అనిపిస్తుంది. మీకు ఏది ఉంటే dosa తినాలి అనిపిస్తుంది అనేది రాసేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ సంతోషంగా ఉండండి. Bye bye, take care, thank you.